ఇక మనోహర్ అయితే ఇంట్లోకి రావడంతో అరిచేసుకుంటూ వస్తుందన్నమాట. ఆరు నువ్వు ఇక్కడే ఉన్నావు అన్న విషయం నాకు తెలిసి, నువ్వు ఆగు, నీ పిల్లల్ని కూడా నీ దగ్గరికే పంపిస్తాను అమ్మునని చెప్పేసి హెచ్చరిస్తుంది. ఇక అరుంధతి మాత్రం టెన్షన్ అయిపోయి ఏడుస్తూ ఉంటుందన్నమాట. చిత్రగుప్తునికి మాత్రం ఏమీ అర్థం కాదు. అసలు ఏం చేసావు బాలిక నువ్వు, అమ్ము అచ్చం నీలాగా మాట్లాడటం ఏంటి, నీలాగా అనిపించటం ఏంటి మనోహరికి, అసలు నువ్వేం చేశావు నేను లేని సమయంలో చెప్పు అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు అరుంధతి ఏం చెప్పాలో తెలియక ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు చిత్రగుప్తునికి ఎమ్మటే ఆలోచన వస్తుందన్నమాట. నిన్న పౌర్ణమి కదా, పౌర్ణమి రోజున నువ్వేం చేశావు అని చెప్పేసి తన దివ్య దృష్టితోటే తెలుసుకుంటాడు. అప్పుడు తెలుస్తుందన్నమాట అరుంధతి అమ్ము ఒంటిలోకి ప్రవేశించి ఇదంతా చేసిందని చెప్పేసి. అంతా తెలుసుకున్న చిత్రగుప్తుడు ఒక మాట అంటాడు, నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు బాలిక, ఆ తప్పు నీ బిడ్డ ప్రాణాలను బలుకుంటుంది, నువ్వు ఇలా ఎలా చేశావు, నేను ఫస్ట్ నుంచే చెప్తున్నాను కదా, నేను నువ్వు చేసే పనుల వల్ల నీ కుటుంబానికి హాని కలుగుతుందని చెప్పేసి నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు వినుకుంటే నీ ఇష్టం వచ్చినది నువ్వు చేస్తున్నావు అని చెప్పేసి చిత్రగుప్తుడు అరుంధతితో అంటాడు. కానీ అరుంధతి మాత్రం భయపడిపోద్దు, ప్లీజ్ నాకు ఒక అవకాశం ఇవ్వండి, నా బిడ్డలకి ఏం కావద్దు, నేను కాపాడుకోవాలి, నాకు ఏదైనా శక్తిని ఇవ్వండి అని చెప్పేసి వేడుకుంటుంది. కానీ అప్పుడు చిత్రగుప్తుడు మాత్రం ఆగు బాలిక, నేను ఏం చేయాలనేది ఏం జరుగుతుందనేది చూస్తాను, ఏం చేయాలనేది ఆలోచించి చేస్తాను, ముందైతే మీ పిల్లలందరూ కలిసి వాళ్ళ డాడీకి ఫాదర్స్ డే సందర్భంగా ఏదో సర్ప్రైజ్ అనేది ఇస్తున్నారు, అది చూద్దాం పదా అని చెప్పేసి అక్కడ నుంచి ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక లోపల గదిలో అయితే మనోహర్ మిస్సమ్మకి అండ్ అమరేంద్రకి అయితే ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది. ఇక తర్వాత మిస్సమ్మ అయితే కింద దిగి వస్తుంది. అంజలి పాప ఒక డ్రాయింగ్ని అయితే వాళ్ళ డాడీకి గిఫ్ట్ ఇవ్వబోతుంది. అందులో వాళ్ళ అమ్మని వాళ్ళ డాడీని డ్రాయింగ్ గీసి దాన్ని సర్ప్రైజ్గా వాళ్ళ నాన్నకైతే ఇవ్వబోతుంది అనమాట. ఇక ఆ డ్రాయింగ్ని మిస్సమ్మ చూడకుండా కింద పడేస్తుంది. తీసి చూద్దాం అనేసరికి అంజలి పాప వచ్చి నువ్వు నా డ్రాయింగ్ని చూడొద్దు, నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఎందుకు చూస్తున్నా మా డ్రాయింగ్ అని చెప్పేసి తీసుకుంటుంది. అప్పుడు మిస్సమ్మ వాళ్ళ అత్త ఉండి అలా అనొద్దు అంజలి నువ్వు మిస్సమ్మని అని చెప్పేసి అంటే అంజలి అంటుంది మోసం చేసే వాళ్ళని ఎలాగైనా అనొచ్చు అని చెప్పేసి అంటుంది. ఇక మిస్సమ్మ అయితే అక్కడ కొంచెం సెంటిమెంటల్గా ఫీల్ అవుతుంది. నువ్వు ఆ డ్రాయింగ్ నాకు ఎలా చూపించవో నేను చూస్తాను, తర్వాత మీ డాడీకి ఇచ్చేటప్పుడైనా సరే నేను ఆ డ్రాయింగ్ అనేది చూస్తాను అని చెప్పేసి వాదిస్తుంది తనతో. అంజలి పాప కూడా నువ్వు ఎలా చూస్తావో నేను చూస్తాను కదా అని చెప్పేసి అంటుంది. ఇక మనోహరి మాత్రం రూమ్లో నుంచి బయటకైతే రాదనమాట. ఇంటి పని మనిషి కాఫీ తీసుకొని వెళ్ళి అమ్మగారు మీరు ఎప్పుడు వచ్చారో నైట్ అంతా లేరు, అంజలి అమ్ము పాప ఏమో బయటకు వచ్చేసి నేను ఇంట్లో ఉన్న చీడపురుగును బయటికి పంపించేశాను అని చెప్పేస్తుంది. ఆ చీడపురుగు మీరే మిమ్మల్ని బయటికి పంపించింది అన్న విషయం నాకు తెలిసి ఇంట్లో వాళ్ళకి ఎవరికి అర్థం కాదు అని చెప్పేసి అనగానే మనోహరి ఆ కాఫీని తీసుకొని పని మనిషి ముఖం పైన పోయటం అనేది జరుగుతుంది. వెంటనే తను అంటుందన్నమాట, నన్ను ఇంటి నుంచి ఎవరు బయటికి పంపించలేరు, అమరేంద్ర భార్యగైనా తన లైఫ్లోనే ఉండే హక్కు అధికారం నాకే ఉన్నాయి, ఎవరు అడ్డొచ్చినా సరే అంతం చేస్తాను అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. సరే అమ్మగారు బయటకు వెళ్దాం రండి, పార్టీ చూద్దాం అని చెప్పేసి అంటే మనోహర్ అంటుంది, నేను కాక ఆ పార్టీలోకి వస్తే మాత్రం మిస్సమ్మ అది చూసి ఇంకా అమరేంద్రకి దగ్గరైనట్టు నటిస్తుంది, ఇంకెక్కువ చేస్తుంది, నేను రాను అని చెప్పేసి అంటుంది. చూడాలి మరి ఇక అంజలి పాప గీసిన డ్రాయింగ్ని మిస్సమ్మ చూసి అరుంధతితోటే తను రోజు మాట్లాడేది అన్న విషయాన్ని చెప్తుందా, లేదంటే అసలు డ్రాయింగ్ని మిస్సమ్మ చూస్తుందా చూడదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుసుకుందాం.